ఏపీ మండలిలో వాడివేడి చర్చ. వాయిదా తీర్మానం ఇచ్చిన వైసీపీ విద్యుత్ ఛార్జీలపై చర్చించాలని పట్టు. పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్. లగచర్ల ఘటనలో అదుపులోకి. కలెక్టర్పై దాడికి కుట్ర చేశారంటూ ఆరోపణలు. పట్నం నరేందర్ రెడ్డి అరెస్ట్ అప్రజాస్వామికం, ప్రభుత్వ చేతగానితనానికి నిదర్శనం, తీవ్రంగా ఖండిస్తున్నామన్న కేటీఆర్. లగచర్ల ఘటనలో విచారణ. నలభై మందిని వదిలిపెట్టిన పోలీసులు, పదహారు మంది రైతులకి రిమాండ్. నిజామాబాద్లో మహారాష్ట్ర దొంగల హల్చల్. ఓ ఇంట్లో నలభై తులాల బంగారం చోరీ, మూడు కిలోల వెండి అపహరణ. మంచిర్యాల జిల్లా భీమారంలో కోతల బెడద, రక్షించాలంటూ గ్రామస్తుల ర్యాలీ, అధికారులు పట్టించుకోవట్లేదని ఆవేదన.
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బైక్కి నిప్పు పెట్టిన దుండగులు, కాలి బూడిదైపోయిన వాహనం. వరంగల్ జిల్లా శంభునిపేటలో ఘటన. వడ్ల కొనుగోళ్లకు సర్వేతో లింకు, ఇంకెప్పుడు కొంటారంటూ కులగణన బహిష్కరణ. నిర్మల్ జిల్లా అబ్దుల్లాపూర్ రైతుల నిర్ణయం. స్పా ముసుగులో వ్యభిచారం. హైదరాబాద్ చందానగర్లో పోలీసుల దాడి, నలుగురు యువతులు, యువకుడు అరెస్ట్. టార్పాలిన్ షాపులో మంటలు, సుమారు యాభై లక్షల ఆస్తి నష్టం. విజయవాడ కెనాల్ రోడ్లో ఘటన. పట్టాలు తప్పిన పన్నెండు గూడ్స్ బోగీలు. పెద్దపల్లి రాఘవపూర్ దగ్గర ఘటన, పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం. తిరుమలలో పెరిగిన భక్తుల రద్దీ, ఇరవై మూడు కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు, సర్వదర్శనానికి ఇరవై గంటల టైం. మనసు దోచేస్తోన్న పాడేరు ఏజెన్సీ, పాలసముద్రాన్ని తలపిస్తోన్న మంచు, పెరిగిన పర్యాటకుల రద్దీ. ఢిల్లీని కమ్మేసిన వాయు కాలుష్యం, నాలుగు వందలు దాటిన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్, ఆందోళన చెందుతున్న రాజధాని వాసులు. జార్ఖండ్లో తొలి దశ పోలింగ్, నలభై మూడు స్థానాలకు ఎన్నికలు, ఉత్సాహంగా ఓటేస్తున్న జనాలు. రాజ్ ఠాక్రేతో రాజకీయ స్నేహం ఉండదు, రాష్ట్రాన్ని దోచేస్తున్న వారికి సాయం చేయను, దోపిడీదారులకు మద్దతు ఇవ్వనన్న ఉద్ధవ్. ట్రంప్ టీంలోకి మస్క్, వివేక్ రామస్వామి కీలక బాధ్యతలు అప్పజెప్పిన కాబోయే అధ్యక్షుడు మస్క్కి ప్రభుత్వ సమర్థత శాఖ. South Africa versus India Centurion వేదికగా మూడో టీ ట్వంటీ, రాత్రి ఎనిమిదిన్నరకి మ్యాచ్.